గుడిలో అందరూ కలిసి కూర్చొని పూజకి రెడీ చేస్తూ ఉంటారు. ఇక దేవరాజ్ దీపంలో ఉన్న నూనెని కింద పడేసి అగరవత్తులు వెలిగించి చేతిలో పట్టుకుంటాడు. అంతలో డాక్టర్ పంతులు గారు అంటూ పిలుస్తూ నూనెపై అడుగు వేసి జారుతుండగా దేవరాజ్ డాక్టర్ని పట్టుకొని అగరవత్తులతోని డాక్టర్ షర్టు కాలేటట్టు పెడతాడు. ఇక డాక్టర్ కేకలు పెడుతూ ఒంటిపై ఉన్న షర్టు త్వర త్వరగా తీసేస్తాడు. అందరూ ఒకసారిగా డాక్టర్ని చూసి షాక్ అవుతారు. ఇక వెంటనే గంగ కంగారుగా లేచి, పంతులు గారు స్వామివారికి శేషవస్త్రాలు ఇచ్చాము కదా, అవి ఇవ్వండి అని గంగా పంతులతో అంటాడు. ఇక వెంటనే గంగా తన చేతులతో శేషవస్త్రం డాక్టర్ మెడలో వేస్తాడు. ఇక డాక్టరుండి, అలాగే ఈ శేషవస్త్రం నా మెడలో వేసినట్టుగానే అలాగే మీ చెల్లెలి మెడలో తాళి కట్టే అవకాశం అదృష్టం నాకు ఇస్తే అని డాక్టర్ మెల్లిగా అంటూ ఉంటే గంగా డాక్టర్ని అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి వాల్టీ అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.